అందరికీ నమస్కారం. వాళ్ళు మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుబల్ సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? గ్రహస్థితి ఎలా ఉంది? వీళ్ళు ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుందంటారు?
అయితే మనకి ద్వాదశ రాశుల్లో మనం చూసినట్టయితే 2024 లాస్ట్ డిసెంబర్ మాసం లాస్ట్ ఉంది కాబట్టి వీళ్ళకి లాస్ట్ మాసం అయినా కలిసి వస్తుందా లేదో చూద్దాం అసలు. ఫస్ట్ అసలు ఆ డిసెంబర్ మాసం అంటే ఇప్పుడు మనకి 2024లో ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి అసలు ఏదైనా సాధించేది ఉందా? ఈ 11 మాసాల నుంచి ఉన్నటువంటి పరిస్థితులకి ఎవరేం చేయలేకపోయినా డిసెంబర్ మాసమే సాధించేది ఉందా చూద్దాం. ఫస్ట్ అయితే వీళ్ళకి గ్రహస్థితిని చూసుకుంటే కనుక స్వస్థానంలో గురువు ఉన్నాడు. వీళ్ళకి 10వ స్థానంలో దశమ స్థానంలో వీళ్ళకి శని భగవానుడు ఉన్నాడు. అలానే 9వ స్థానంలో వీళ్ళకి శుక్రుడు ఉన్నాడు. కావున వీళ్ళకి ఏంటంటే బాగానే ఉంటుంది. చూడకపోతే ఎట్లా అంటే గత మే ఏప్రిల్ మాసం నుంచి ఎలా ఉంటుందో అంటే వీళ్ళకి స్టెబుల్గా నడిచి వస్తుంది. వృషభ రాశి వాళ్ళకి గత దాదాపుగా 7 మాసాలు 8 మాసాల నుంచి కూడా ఎలా అయితే స్టెబుల్గా ఉంటుందో ఈ మాసంలో కొంచెం భిన్నం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ శని భగవానుడు రానున్నటువంటి 2025 మార్చి నాటికి మారేదానికి అదృష్టం ఉంది, అవకాశం ఉంది. కాబట్టి అంటే కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్తున్నాడు. అలానే రాహుకేతులు మారుతున్నారు, అలానే గురువు మారుతున్నాడు. గురువు వీళ్ళ దాంట్లో మంచి లాభం చేకూరుస్తాడు, అంటే మంచిని చేకూరుస్తాడు. ఇప్పటివరకు ఏంటంటే వీళ్ళు బాగా చదువుకుంటారు, కరెక్ట్గా ఎగ్జామ్స్ రాసే టయానికి ఏదో రకమైనటువంటి ఆటంకం ఏర్పడుతుంది. అంటే గురువు వీళ్ళకి మంచి బలం ఇస్తాడు. స్వస్థానంలో గురువు ఉన్నాడు, వృషభ రాశిలో గురువు ఉన్నాడు. నెక్స్ట్ మార్చి తర్వాత, మార్చి 15 తర్వాత గురువు గారు మారతారు. కాబట్టి అంతే ఎందుకు మనం ముందుగానే చెప్పుకుంటున్నామంటే గురువు అనేటువంటి గ్రహం ఏదైతే ఉందో 4 మాసాల ముందుగానే వీళ్ళకి ఆ ఒక రెమెడీ ప్రెడిక్షన్స్ అనేది మంచి చేస్తాడు. శని భగవానుడు 5 మాసాల ముందు నుంచి మంచి చేస్తాడు. అంటే మనకి రానున్న పోయినటువంటి 2-3 మాసాల నుంచి కొంత కొంతగా మంచి చేసుకుంటూ ఈ యొక్క 3-4 మాసాల నుంచి ఇంకొంచెం మంచి చేసేదానికి అదృష్టం ఉంటుంది శని భగవానుడు వల్ల. అందువల్ల ఈ వృషభ రాశి వాళ్ళకి బాగుందని చెప్పుకోవచ్చు. గత 11 నెలల నుంచి తీసుకుంటే 2024 జనవరి మాసం నుంచి తీసుకున్నప్పుడు ఈ డిసెంబర్ మాసానికి డిఫరెన్స్ ఏంటంటే కొంతమేర బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఎవరైనా ఏదైనా సాధించాలనుకున్నా, ఎవరికైనా గోల్ ఉన్నా, ఏదైనా కాంపిటీషన్ ఎగ్జామ్స్, గ్రూప్ 1 ఎగ్జామ్స్ ఏమైనా ఉన్నా, ఇలాంటి డాక్టరేట్ కానివ్వండి, లేదా ఇంజనీరింగ్ సంబంధించి కానీ, మీట్ ఎగ్జామ్స్ కానీ ఇట్లా ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా వీళ్ళకి పాస్ అయ్యేటువంటి అదృష్టం ఉండేదానికి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు అన్నీ ఉంటాయి, చదువు బాగుంటుంది, స్కూల్ కానీ కాలేజీ కానీ మంచి పేరు ఉంటుంది. కానీ ఎగ్జామ్స్లోకి వచ్చేటప్పటికి ఏదో రకమైన మానసికంగా ఆ ఎగ్జామ్ పాస్ అవుతానా లేదా అనే ఒక టెన్షన్ ఉండేటువంటి ఆ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ డిసెంబర్ మాసంలో ఏదైనా కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఉంటే ఖచ్చితంగా పాస్ అవుతారు. అదే ఏదైనా వీసాకు సంబంధించింది కానివ్వండి, లేదా విదేశాలకి ఏదైనా ప్రయత్నం చదువుకోవడానికి మాత్రం ప్రయత్నం చేస్తే, ఎంఎస్ చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే కూడా ఖచ్చితంగా పాస్ అవుతారు. ఇంటర్వ్యూలో కూడా వీళ్ళు పాస్ అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎవరైనా వృషభ రాశి వాళ్ళు ఇలాంటి కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ, చదువుకోవడానికి సంబంధించి కానీ, లైఫ్లో ఎదిగేదానికి సంబంధించి కానీ, ఏదైనా ఇన్స్టిట్యూట్ పరంగా నేర్చుకోవడానికి కానివ్వండి, ఏదైనా మ్యూజిక్ కానివ్వండి, డ్యాన్స్ స్కూల్స్ కానివ్వండి, ఇలాంటిది ఏదైనా ఉన్నా కూడా బాగా నేర్చుకునే దానికి కానీ వీళ్ళు ఉంటే కనుక మంచి పాస్ అయ్యేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. ఏది వృషభ రాశి వాళ్ళకి ఇలాంటివి ఏదైనా ప్రయత్నం ఉంటే డిసెంబర్ మాసంలో కనుక వీళ్ళు చేసినట్టయితే ఖచ్చితంగా రాణిస్తారు. అయితే దీనికి తగ్గట్టుగానే వీళ్ళకి సపోర్టింగ్ ఉండాలి. వృషభ రాశి వాళ్ళకి ఎప్పుడు కూడా సపోర్టింగ్ అనేది ఉంటే ఏదైనా వీళ్ళు సాధించగలుగుతారు. ఇప్పుడు సీఎం ఉంటారు, సీఎం కనుక ఖచ్చితంగా కొంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు. ఈ ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఓటింగ్ చేస్తేనే సీఎం హోదా వస్తుంది. అలానే వృషభ రాశి వాళ్ళు కూడా సీఎం లాగా అవ్వలేకపోయినా అందరూ సీఎం లాంటి హోదా, ఒక కలెక్టర్ గారి నుంచి లేదన్నా ఏదైనా మంచి హోదా, 10 మందికి సాయం చేసే 10 మందికి ఆదర్శంగా ఉండేటువంటి హోదా రావాలి అంటే ఖచ్చితంగా తన పేరెంట్స్ ఎవరైతే వృషభ రాశి వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ ఉంటారో వీళ్ళు సపోర్ట్ అనేది ఖచ్చితంగా చేయాలి. వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వెల్విషర్స్ కావచ్చు, లేకపోతే ఎలాంటిదైనా సరే సపోర్టింగ్ అనేది మంచి రూపంగా ఉండేందుకు సపోర్ట్ చేయగలిగితే గనక ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళు ఈ డిసెంబర్ మాసంలో 2024 సంవత్సరంలో కనుక ఖచ్చితంగా వాళ్ళు రాణించారని మాత్రం మనం చెప్పొచ్చు. సపోర్ట్ లేకపోతే మాత్రం కొంతమేర అదృష్టం అనేది కోల్పోయేలాగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకొని వృషభ రాశి వాళ్ళు వాళ్ళ ఇంట్లో కనుక ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు సపోర్ట్ చేయండి, పైకి వచ్చేదానికి అదృష్టం ఉంటుంది. ఇది వృషభ రాశి వాళ్ళ యొక్క జాతకం. అదృష్టం ఎట్లా ఉందంటే డిసెంబర్ మాసంలో సాధించుకుంటారు. అయితే కోర్టు వ్యవహారాల్లో కూడా ఎవరైనా చుక్కెదురై ఉంటే, కోర్టు వ్యవహారాల్లో ఎవరైనా విడాకుల కోసం చూస్తే, కోర్టు వ్యవహారాల్లో ఏదైనా చెక్ ఫెయిల్ కేసెస్ కానీ ఇలాంటి 420 కేసులు కానీ ఎవరైనా బాధ్యతలై తిరుగుతూ ఉంటే కనుక పోలీస్ స్టేషన్ వ్యవహారాల్లో కూడా వీళ్ళకి చుక్కెదురైతే కనుక వీళ్ళు డిసెంబర్ మాసంలో కనుక ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా వీళ్ళు మంచి ఫలితాలు ఉండేదానికి అదృష్టం ఉంటుంది. అయితే వీళ్ళకి దీంతో పాటుగా ఎవరికైనా సరే మనం అనుకున్నట్టుగానే ఈ కోర్టు వ్యవహారాలతో పాటుగా మనకి డాక్టర్కి సంబంధించినటువంటి ఎవరైనా ఇబ్బంది పడుతున్నా, ఏదైనా ఫ్రాడ్ కేసెస్లో ఇరుక్కున్నా కూడా ఈ డాక్టర్స్ చాలామంది వృషభ రాశి వాళ్ళు ఫ్రాడ్ కేసెస్లో ఇరుక్కున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. గత కొంత మాసంగా వీళ్ళు ఇరుక్కొని ఇబ్బందులు పడేటువంటి అదృష్టం వీళ్ళకి ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ దురదృష్టాన్ని పోగొట్టుకుని అదృష్టం వచ్చేలాగా ఈ డిసెంబర్ మాసంలో కనుక వీళ్ళు ప్రయత్నం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా వీళ్ళకి ఉన్నటువంటి కేసులు కానివ్వండి, వీళ్ళు కోర్టులో వ్యవహరించేటువంటి తీరి కానివ్వండి, వీళ్ళకి అదృష్టం చూపిస్తుందని మాత్రం చెప్పొచ్చు. ఎవరైనా ఇంకోటి అంటే వృషభ రాశి వాళ్ళు లా ఎవరైనా చదువుతూ ఉంటే, లా చదువుకునే వాళ్ళకు కూడా ఈ మాసంలో ఏదైనా ఎగ్జామ్స్ ఉంటే కూడా దాంట్లో కూడా పాస్ అయ్యేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. ఇంత అట్లానే ఈ వృషభ రాశి వాళ్ళకి ఎవరికైనా గృహశోభ, ఎవరైనా ఆ ఇంటికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇల్లు తీసుకోవాలని ఎప్పటి నుంచి కలలు కంటున్నా కూడా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీళ్ళకి ఇల్లు వచ్చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ప్రయత్నం చేయొచ్చు. ఎవరైనా స్థలాలు కొనుక్కోవాలనుకున్నా, అలానే వీళ్ళు ఏదైనా పంట పొలాలు కొనుక్కోవాలనుకున్నా కూడా వీళ్ళు ప్రయత్నం చేయొచ్చు. వృషభ రాశి వాళ్ళు ముఖ్యంగా కాంట్రాక్ట్ రంగాల్లో ఉంటారు.
ఈ కాంట్రాక్ట్ రంగం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ డిసెంబర్ మాసంలో చేసినట్లయితే కనుక ఎందుకు వీళ్ళకి అన్ని మంచి జరుగుతుంది అనుకోవచ్చు. కానీ గ్రహాలు కూడా వీళ్ళకి అలా అనుకూలిస్తున్నాయి. ఎందుకంటే స్వస్థంలో ఉన్నటువంటి గురువు వీళ్ళకి మంచి చేస్తున్నాడు, అలానే వీళ్ళకి దశమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు కూడా అలానే మంచి చేస్తున్నాడు. కానీ ఇంకా కొంచెం మంచి చేయడానికి వీళ్ళకి లాస్ట్లో మనం పరిహారాలు కూడా చెప్దాము. అయితే మనకి వృషభ రాశి వాళ్ళకి ఇంకా ఏమైనా గుర్తుండి మీకు ఇంకేమైనా ఉంటే చెప్పండి.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు వృషభ రాశి వారికి?
వృషభ రాశి వాళ్ళకి ఆరోగ్యపరంగా అయితే మాత్రం కొంతమేర బాగలేదని చెప్పుకోవచ్చు, బాగుందని కాదు బాగలేదని చెప్పుకోవచ్చు. కానీ అలానే టెన్షన్ పడే అవసరం లేదు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా సూచిస్తుంది ఎట్లా అంటే కొంత మందబుద్ధి కనిపిస్తుంది. ఎందుకంటే శని భగవానుడు మారుతూ మారుతూ ఉండగా అలానే వీళ్ళకి దాంట్లో గురువు కొంచెం బద్ధకంగా ఉంటాడు, అలానే శని భగవానుడు కొంచెం బద్ధకంగా ఉంటాడు. వీళ్ళిద్దరూ బద్ధకంగా ఉండడంతో ఇప్పుడు కార్ డ్రైవ్ చేస్తూ చేస్తూనే కునుకొస్తుంది, అంటే నిద్ర వచ్చేస్తుంది. దానివల్ల ఏమైందంటే కొన్ని రకాలైన ఇబ్బందులు వస్తాయి. డ్రైవింగ్ ప్లేస్లో కూర్చోకుండా ఉంటే సరిపోతుంది. ప్రయాణాల్లో కొంతమేర ఇబ్బంది అని చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనం ఎక్కడికైనా ఒక కమిట్మెంట్ టైం ఇస్తే ఆ టైంకి వీళ్ళు చేరుకోలేకపోతారు. వీళ్ళు ఏంటంటే తక్కువ సమయంలో వెళ్ళాలని చెప్పేసి అని ఏదైనా స్పీడ్గా వెళ్ళే వెహికల్స్ బుక్ చేసుకుంటారు, క్యాబ్స్ కానీ ఇలానే. అలాంటి వాటిలో ప్రమాదశాత్తు కొంచెం ఇబ్బంది కలిగేటువంటి ఆస్కారం ఎక్కువ కనిపిస్తోంది. ఎందుకంటే రాహుకేతువులది సంబంధించినటువంటి దోషం అనేది ఈ యొక్క వీళ్ళ మీద ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే గురువు బలం ఉంది కాబట్టి తగ్గుతుంది. అంటే వీళ్ళలో ఎలాంటిగా చూపిస్తుందంటే వృషభ రాశి వాళ్ళు ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలి, సపోజ్ ఒక కాలేజీకి వెళ్ళాలి, కాలేజీకి 9 o'clock వెళ్ళాలంటే వీళ్ళు 8 o'clockకి బయలుదేరిపోతే మంచిది, టైంకి చేరుకుంటారు. కానీ గురువు ఏం చేస్తాడంటే బద్ధకం కొంచెం. ఆయన ఏం చేస్తాడంటే 1 hour ఉంది కదా, ఒక 8:30కి అలా వెళ్ళిపోతే 9 o'clockకి వెళ్ళిపోవచ్చు అనుకుంటారు. 8:30కి వెళ్ళినప్పుడు రోడ్డు మీద ట్రాఫిక్ ఉంటుంది. ఈ ట్రాఫిక్ ఉన్నప్పుడు మనం 9 o'clock వెళ్ళాలి కదా. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రాహుకేతు ఏం చేస్తారంటే ఫాస్ట్ మూమెంట్, నేను పరిగెత్తాలి, పరిగెత్తుకుంటూ వెళ్ళాలనుకుంటారు. లేదంటే ఏదైనా స్పీడ్గా ఉండే వెహికల్ని ఆపేసి ఎక్కాలనుకుంటారు. దగ్గరలో వీళ్ళకి ఏదైనా హెలికాప్టర్ లాంటివి ఉంటే అది ఎక్కేసి వెళ్ళిపోవాలని చూస్తారు. అలా వెళ్ళినప్పుడు మాత్రమే వీళ్ళకి ప్రమాదం ఉంటుంది. సో రాహుకేతు ఏం చేస్తారంటే ఫాస్ట్ మూమెంట్ చేస్తారన్నమాట. అంటే ఆ బస్సును కానీ కార్ను కానీ మన దాకా తీసుకొస్తారు, కానీ గుద్దరు, అలా ఆపేస్తారు. అంటే చైతన్యవంతులు చేస్తారు. రాహుకేతులు మంచి చేస్తారు. కాకపోతే ఏంటంటే ఫాస్ట్ డెసిషన్స్ ఉంటాయి. డెసిషన్ అనేది ఏంటంటే ఫాస్ట్గా ఉంటుంది. ఈ గురువు శని ఏం చేస్తారంటే స్లో ఉంటుంది. రెండు చైతన్యవంతులు చేస్తారన్నమాట. అంటే నిలబడి నీళ్లు తాగాలి, పరిగెత్తి పాలు తాగకూడదు అని వింటారు. అందుకని వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళ ఆలోచన ప్రకారంగా, వీళ్ళకి బుద్ధి ప్రకారంగా వీళ్ళు ఎప్పుడైతే ఉంటుందో ఆ క్రమశిక్షణ ఆ పద్ధతి ప్రకారంగా మాత్రమే వీళ్ళు చేస్తే రాణిస్తారు అన్ని రంగాల్లోనూ. అంటే ఒక 1 hour ముందే వెళ్ళాలి, హాఫ్ అన్ అవర్ ముందు కాదు. 1 hour ముందే వెళ్తే టైంకి అక్కడ చేరుకుంటారు, టెన్షన్ లేకుండా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి కేటర్ను వీళ్ళు తీసుకునే దానికి ఆస్కారం ఉంటుంది. ఇదే కనుక మనకి పొలిటీషియన్స్లో కూడా ఉంది. సరైన సమయానికి వీళ్ళు అందుబాటులో ఉండరు. ఆ సమయం అయిపోయిన తర్వాత వీళ్ళు పరిగెత్తుతూ ఉంటారు. అంటే రాహుకేతు ప్రభావం ఉంది కదా, పరిగెత్తుతూ ఉంటారు. ఈ పరిగెత్తుతూ ఉన్న తరుణంలో అక్కడంతా అయిపోతుంది.
ఇప్పుడు ఒక పార్టీ కానీ ఒక మీటింగ్ జరిగినప్పుడు జ్యోతి వెలిగిస్తారండి. ఈ జ్యోతి వెలిగించినప్పుడు వృషభ రాశి వాళ్ళు ఏం చేస్తారంటే, వెళ్దాంలో ఇంకా టైం ఉంది కదా అని అలా కూర్చుని పోతారు. అక్కడ పిలిచేసి వాళ్ళు లేచి నిద్రలేసి బయటకు ఇక్కడ పైకి ఎక్కేటప్పటికి ఎవరు ఆల్రెడీ అక్కడ ఉన్నోళ్ళు వెలిగించేస్తారు. అంటే అక్కడ తగ్గిపోతుంది కదా వీళ్ళకి. సో అందుకని చెప్పేసి వీళ్ళు కొంచెం మెలకువగా ఉంటే డిసెంబర్ మాసం మొత్తం కూడా రాణించి వచ్చేదానికి వీళ్ళు ఒక కింగ్లా ఉండేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. అలానే వృషభ రాశి వాళ్ళకి ఇంకోటి ఉంది ఏంటంటే, జీవితం చక్రాలు మలుపోతాయి. ఇప్పుడు ఎట్లయితే విష్ణు చక్రం మలుపోతుందో, విష్ణు చక్రం చెడుని ఎలా అయితే తీసేస్తుందో అదేవిధంగా ఈ వృషభ రాశి వాళ్ళకి మంచి అదృష్టం కూడా కలిసి వచ్చేదానికి ఉంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా ఈ డిసెంబర్ మాసం 2024 సంవత్సరంలో ఏది కూడా చేజార్చుకోకుండా ఉంటే కనుక అన్ని రకాల రంగాల్లో కూడా వీళ్ళు రాణించేదానికి అదృష్టం ఉంటుంది. కొత్తగా ఎవరైనా వ్యాపారాలు చేయాలనుకున్న మాత్రం కొంతమేర ఆగితే మంచిది. కొత్తగా పెట్టుబడులు పెట్టేదానికి మాత్రం మనీ సర్క్యులేషన్ బిజినెస్ మాత్రం కొంతమేర ఆగి ప్రయత్నం చేస్తే మరీ మంచిగా కనిపిస్తూ ఉంది వృషభ రాశి వాళ్ళకి. తదుమేర అందరు కూడా అన్ని రకాలుగా కూడా బాగుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా కొంచెం వెసులుబాటు కావాలనుకుంటే కనుక వీళ్ళకు అనుకున్న రంగాలు మనం మాట్లాడుకునే అన్ని కూడా వీళ్ళకి జరిగేలా ఉండాలనుకుంటే కనుక కొన్ని ప్రెడిక్షన్స్, కొన్ని రకాల పరిహారాలు చేసుకున్నట్లయితే వీళ్ళకి అన్ని రకాలుగా బాగుండేదానికి అదృష్టం ఉంటుంది. అదే వీళ్ళు ఈ డిసెంబర్ మాసంలో కనుక ఎక్కడైనా నాగ పడిగలు కానీ, లేదా నాగమయ్య స్వామి టెంపుల్ కానీ, లేదా నాగమయ్య స్వామి పుట్ట కానీ ఉంటే, లేదు అంటే ఎక్కడైనా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కానీ, లేదు అంటే దక్షిణామూర్తి ఆలయం కానీ, లేదా మానసాదేవి అమ్మవారు కానీ ఈ ఆలయాలు ఉంటే, ఎందుకంటే డిసెంబర్ మాసంలో మనకి ముఖ్యంగా మనకి కొన్ని రకాలైనటువంటి పండుగలు వస్తాయి. దాంట్లో సుబ్రహ్మణ్య షష్ఠి ఒకటి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి 7వ తారీఖు వస్తుంది. అది ఒకవేళ వీళ్ళు ఎవరు చేయలేని పరిస్థితుల్లో ఉంటే కూడా వృషభ రాశి వాళ్ళు, లేదంటే తదుపరి రోజైనా, లేదంటే మాసం మొత్తం కూడా ఎప్పుడైనా సరే వీళ్ళకి కుదిరిందంటే మనం అనుకున్నటువంటి టెంపుల్స్లో అభిషేకం చేయించుకున్నా, లేదా చలివిడి నైవేద్యంగా పెట్టినా, లేదా హనుమాన్ టెంపుల్ ఆకుపూజ చేయించుకున్నా కూడా వీళ్ళకి మంచి ఫలితాలు ఉండేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అయితే వీళ్ళకి ఇంకోటి ఏంటంటే సజ్జలు దొరుకుతాయి మనకి మార్కెట్లో, పచారీ షాప్స్లో సజ్జలను ఉంటాయి. ఈ సజ్జలు కనుక ఎక్కడైనా పావురాలు కనిపిస్తే, లేదా ఎక్కడైనా కోళ్ళు కానీ లేదా కాకులు కానీ కనిపిస్తే కనుక పిచ్చుకలకైనా వేయచ్చు, ఏదైనా పక్షులకు వేయచ్చు. ఈ సజ్జలు తీసుకెళ్ళేసి మనం ఇంట్లో పూర్వీకుల పేర్లు అన్నీ చెప్పేసి మనకున్నటువంటి గ్రహాలకు సంబంధించిన దోషాలన్నీ తొలగిపోవాలని చెప్పేసి అని అన్ని గ్రహాల పేర్లు చెప్పేసి కనుక ఈ సజ్జలు మనకి ఆ పక్షులు కనుక వేసినట్టయితే వీళ్ళకు ఉన్నటువంటి ఆ నెగిటివిటీ అంతా పోయేసి మనం అనుకున్న విధంగా పాజిటివ్ వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. మరింత ఇంకా చేకూరాలనుకుంటే మనం ప్రతి మాసం ఇచ్చినట్టుగానే ఆ న్యూమరాలజీ ద్వారా మనం వాటి ద్వారా కూడా నెంబర్ ఇస్తాం కాబట్టి ఆ నెంబర్ కూడా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అయితే ఈ వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే 556929, 556929 ఈ నెంబర్ని కనుక ప్రతినిత్యము 225 సార్లు కనుక జపం చేసినట్లయితే, లేదా ఏదైనా ఫ్రూట్ కానీ, ఏదైనా వాటర్ కానీ, ఏదైనా పాలు, ఏదైనా జ్యూస్ ఏదైనా సరే చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని కనుక మనం జపం చేసినట్టయితే ఎన్నిసార్లు 225 సార్లు జపం చేసేసి ఆ నెంబర్ జపం చేసింది ఎవరికైనా ఇవ్వడం కానీ, ఎవరు లేదా వీళ్ళు తిన్నా కూడా వీళ్ళు అనుకున్నటువంటి కార్యాల్లో కార్యాచరణలో కూడా ముందు అడుగు వేసి ఉండేలాగా, వీళ్ళకున్నటువంటి గోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ గోల్స్ అన్నిటికీ చేరువయ్యేలాగా ఉండేలా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళందరూ కూడా ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసేసుకొని కనుక చేసుకొని ముందు అడుగు వేస్తే అందరూ కూడా ఈ డిసెంబర్ మాసం 2024 సంవత్సరంలో సాధించలేనిది అనుకునేది లేకుండా అన్ని రకాల రంగాల్లో కూడా సాధించుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న రెమెడీస్ చేసుకొని ఈ యొక్క 2024 చివరి మాసం డిసెంబర్ మాసంలో అందరూ కూడా ఉద్దీనులు అవ్వాలని నేను కోరుకుంటూ అందరికీ కూడా ఈ వృషభ రాశి వాళ్ళందరికీ, ద్వాదశ రాశి వాళ్ళందరికీ కూడా wish you the very happy new year and అడ్వాన్స్గా 2025 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ అందరికీ జై శ్రీమన్నారాయణ.
డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.